నమస్కారం, welcome to JANAM KOSAM journalism news. కరోనా కల్లోలంలో అరికిల్లమైన పరిస్థితి, దుర్భర జీవితం గడుస్తున్న పేదవారికి సహాయపడవలసిన ఆవశ్యకత మనందరిపైన ఉందని వాకర్స్ ఇంటర్నేషనల్ జాతీయ అధ్యక్షులు శ్రీ తొండేపు వెంకట హనుమంతరావు అన్నారు.
అందరికీ తెలుసు, అది వేదిక కాదు కాబట్టి నేను ఈ కార్యక్రమం ఏమిటని తెలియజేయాలి కాబట్టి తెలియజేస్తున్నాను. మరి ఆ కళాకారులను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఇవాళ ప్రతి కళా సంస్థ మీద ఉందని చిట్టిబాబు గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఇంకా అనేక మంది కళా సంస్థకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఈ బృహత్తర కార్యక్రమం మన డెబ్బై మందికి మరి నిత్యావసర సరుకులు పంపిణీ చేసే కార్యక్రమంలో అనేక మంది అమర్నాథ్ గారు, హనుమంతరావు గారు, అలాగే బసవేశ్వరరావు గారు, ఏడుకొండల గారు, అలాగే సేవు రామకృష్ణ గారు, ఇంకా మా మిత్రులందరూ కూడా మన రామారావు గారు, సుబ్బయ్య గారు, రాజు గారు, ఇలా కిరణ్ గారు, ఇలా మా సంస్థకు సంబంధించిన సభ్యులు అందరూ కూడా సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క సేవా కార్యక్రమం మరి వాకర్స్ ఇంటర్నేషనల్ అధ్యక్షుడిగా మన నాలుగు రోజుల క్రితం హైదరాబాద్లో ప్రమాణ స్వీకారం చేసి మరి ఆయన కూడా ఎక్స్రే సభ్యులుగా గత పది పదిహేను సంవత్సరాలుగా ఆయన కూడా ఎక్స్రే సభ్యులుగా ఉంటున్నారు హనుమంతరావు గారు. మరి హనుమంతరావు గారు మరి ఆయన చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు ప్రత్యేకించి మీకు చెప్పక్కర్లేదు, నేను చాలా చోట్ల చెప్తూ ఉంటాను. ఆయన అనేక సంస్థల్లో ఇవాళ షిరిడీలో ఉన్నటువంటి సాయి ఆరాధనా సంస్థ కానివ్వండి, లేకపోతే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో మేము నిత్య నిత్యం చపాతీలు పంచిపెడుతున్నాం ఐదు వేల చపాతీలు, ఆ కార్యక్రమంలో కానివ్వండి, అన్ని సంస్థలు అన్ని సేవా కార్యక్రమాల్లోనూ ఆయన ఉంటూ మరి సహకరిస్తున్న వ్యక్తి. ఈరోజు అంతర్జాతీయ వాకర్స్ అసోసియేషన్కి మన విజయవాడ ఆయన అధ్యక్షులు కావటం చాలా మనం అందరం కూడా అభినందించదగిన విషయం. ఈ సందర్భంగా మొట్టమొదటిసారిగా ఆయన అధ్యక్ష పదవి స్వీకరించి ఫస్ట్ టైం రేపు ఒకటో తారీఖు నుంచి ఆయన పదవిలోకి రాబోతున్నారు. మరి ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి సంకల్పంతో మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మా ఎక్స్రే మన ఎక్స్రే సంస్థ ద్వారా చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా అమర్నాథ్ గారు. ఓకే. అదే రకంగా ఈ కార్యక్రమానికి మరొక అతిథిగా విచ్చేసినటువంటి ఎక్స్రే సభ్యులు మరి వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థకి వారు ప్రెసిడెంట్ అవుతే వీరు ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించి చాలా చక్కగా ఈ అంతర్జాతీయ సేవా సంస్థను తీర్చిదిద్దుతున్నటువంటి డేలా గ్రాండ్ అనే హోటల్ మీకు అందరికీ తెలుసు. ఆ హోటల్ అధినేత, బిల్డరు, తర్వాత చక్కటి సేవా కార్యక్రమాల్లో మాతో పాటు పాల్పంచుకుని మొన్న హైదరాబాద్లో ప్రమాణ స్వీకారం చేసి వచ్చినటువంటి అమర్నాథ్ గారిని అమర్నాథ్ అమర్నాథ్ గారిని ఈ చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
అడ్డంగా.
మరి ఈ జిల్లాలో జిల్లా గవర్నర్గా పదవీ బాధ్యతలు రేపు ఒకటో తారీఖు నుంచి గవర్నర్గా స్వీకరించబోతున్న బసవేశ్వరరావు గారు రావాల్సి ఉంది. ఆయన వచ్చిన తర్వాత పిలుద్దామండి. ఇప్పుడు ఈ కార్యక్రమం పంచే కార్యక్రమానికి ముందుగా వారి యొక్క ఆశీస్సులు అందజేయవలసిందిగా కోరుతున్నాను. హనుమంతరావు గారు.
మిత్రులు, ఎక్స్రే సాంస్కృతిక సేవా సంస్థ వ్యవస్థాపకులు, అంతర్జాతీయ వార్క అసోసియేషన్ ఇంటర్నేషనల్ ఎడిటర్ గారు, అనేక సేవా కార్యక్రమాలు, సాహిత్య సేవా కార్యక్రమాలు కార్యక్రమాలు చేసే కొల్లూరి గారికి, అమర్నాథ్ గారికి, రాజు గారికి, ఆహుతులైన మిత్రులందరికీ నమస్కారం. కొల్లూరి గారి గురించి నేను ఇక్కడ ఉన్న వాళ్ళకి నేను మెయిన్గా చెప్పాలి. ఆయన ఏది చేసినా చాలా కష్టపడతారు, సిన్సియర్గా నమ్మకంతో చేస్తారు. ఒక సంస్థని నలభై సంవత్సరాల పాటు నడపడం అంటే అంత తేలికైంది కాదు. Itself is a great record commitment committed. ఇక వారి సంబంధాన్ని నేను ఎప్పుడూ అడుగుతాను, ఆయన హరికథా మహోత్సవాలు వారోత్సవాలు జరుపుతారు, నెల నెల వెన్నెల కార్యక్రమాలు జరుపుతారు, ఇంకా సేవ కళాకారులకు చేస్తారు, అనేక కార్యక్రమాలు. మీటింగ్ లేని నెల రోజులు ఆయనకు జరగదేమో కూడా అని నేను నవ్వుతూ ఆయనతో అంటుంటాను. మంచి కార్యక్రమాలు చేయాలి. ఒక్కటే నేను పత్రికా ప్రజలు కూడా కొంచెం గట్టిగా చెప్పండి, సేవా కార్యక్రమాల్లో శాలువాలు వేయొద్దండి, ఆ డబ్బు ఖర్చు పెట్టద్దండి అని చెప్పండి. అది కూడా సేవకే ఉపయోగం. వచ్చిన వాళ్ళకి ఎందుకు చేయాలండి, ఎందుకు సన్మానాలు, ఎందుకు ఆయన కష్టపడి సేవ చేసి మళ్ళీ వీళ్ళకి సన్మానాలు ఏంటి? Please make it a system, let's not spend a single paisa on any, let us do the service. దేవుడి దయ వల్ల మీ అందరికీ మిత్రులు చెప్పారు. నేను ఒక ఆర్ఫనేజ్ రన్ చేస్తున్నాం, మూడు వందల మంది పిల్లలు, నెలకు పద్దెనిమిది లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ ఆర్ఫనేజ్లో పిల్లలు మన ఇంట్లో పిల్లల కంటే ఆరోగ్యంగా ఉంటారు అని నేను సంతోషంగా సగర్వంగా చెప్తాను. We are able to take care of people like మా షిరిడి గురించి చెప్పారు, మా అమృత ట్రస్ట్ గురించి చెప్పారు, మా చపాతీ డిస్ట్రిబ్యూషన్ ఉంది. ఇటువంటి మంచి కార్యక్రమాల్లో పాల్గొనే అదృష్టాన్ని భగవంతుడు నాకు కలగజేశాడు. నేను అసోసియేట్ అయిన సంస్థలన్నీ కలిపితే సుమారుగా స- సంతోషంగా చెప్తున్నాను, పది లక్షల మందికి ఏడాదికి భోజనం ఉచితంగా ఏర్పాటు చేశాను. అది నా అదృష్టం. అందుకనే నేను బాగున్నాను అంటే ఒక్కటే చేయాలి. అందుకనే సేవ అనేది గివ్, గివింగ్ is living, అది ముఖ్యం అని చెప్పి చెప్తుంటాను. గివ్ టు గెట్, నువ్వు పొందాలంటే నువ్వు తప్పకుండా ముందు ఇవ్వు, అయితే ఆ కార్యక్రమం నీకు జరుగుతుంది.
ఈ కొద్ది మాటలతో కొల్లూరు గారిని, వారి టీముని అభినందిస్తూ ఈ సేవా కార్యక్రమం పాల్గొనే వారికి అదృష్టాన్ని కలగజేసినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు. Thank you.
ప్రపంచంలో దేవుడు ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు, మనం చూడలేము. కానీ దేవుడు కూడా మనుషుల రూపేణా ఉంటారు. ఆయన చేస్తున్నటువంటి ఈవేళ షాల్ కప్పిన కారణం ఏంటంటే మా అందరికీ కూడా సామాజిక సేవ చేసేటువంటి వ్యక్తులందరికీ కూడా ఒక ఒక దేవుడిగా మేము భావిస్తున్నాం ఆయన్ని. అందుకే సత్కరించడం జరిగింది. అమర్నాథ్ గారిని ఈ సందర్భంగా మాట్లాడుతున్నాం.
సభకు నమస్కారం అండి. ఎక్స్రే సాహిత్య సేవా సంస్థలో నన్ను కూడా భాగస్వామ్యం చేసి ఇందులో భాగస్వామ్యం చేసినందుకు కొల్లూరు గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు ఏడో ఏడోసారి పంపిణీ చేస్తున్నామని చెప్పి తెలియజేశారు. మరి ఎక్స్రే టీం అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ వారి సేవలు కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్టార్ట్ చేయండి.